వాడు భగవంతుని యందు ఎంతో భక్తి కలిగిన వాడు, భగవంతుని నిష్ఠ కలిగిన వాడు, శివభక్తుడు. ఈ బాలు చేశాడు. ఎంతో ఉత్తమ సంతానమైనటువంటి ఒక కుమారుని పొందాడు. ఎవరు ఆ కుమారుడు అంటే పూర్ణభద్రుడు. ఈ పూర్ణభద్రుడు పొందాడు. ఈ పూర్ణభద్రుడు కూడా యుక్త వయసు వచ్చింది. ఈయనకి కనక కుండల అనేటువంటి ఒక గొప్ప మంచి లక్షణాలు కలిగినటువంటి ఒక యువతితో ఈయన కోడలిగా పెళ్లి చేసుకున్నాడు. ఎవరు? రత్నభద్రుడు అనే అతను పూర్ణభద్రుడు అనే కొడుకుకి కనక కుండల అనేటువంటి ఒక యువతితో పెళ్లి చేసుకున్నాడు. అయితే వీళ్ళు కూడా రాజ్యం రాజులు కాదు, కానీ రాజ్యం అంతటి భోగాన్ని అనుభవిస్తున్నారు, చక్కగా ఉన్నారు. ఈ యొక్క పూర్ణభద్రుడు మంచి సంగీత విద్వాంసుడు, మంచి సాహిత్యం కలిగిన వాడు, చక్కటి మాట నైపుణ్యం కలిగిన వాడు. ఇలా వీళ్ళిద్దరు ఉన్నప్పటికీ కానీ చాలా సంవత్సరాలు వీళ్ళకి పిల్లలు పుట్టలేదు. ఈశ్వరుడు కొంతమందికి ఏమన్నా మనకి ఇటువంటి కావాలన్న కోరికలు ఉంటాయి. అంటే ఏదైనా పిల్లలు పుట్టలేదనో లేకపోతే ఏదో కొన్ని కోరికలు ఈశ్వరుడు బలంగా ఆపేస్తాడు. ఎందుకు ఆపేస్తాడంటే మనం ఇంకా తపస్సు చేసి ఆ కోరిక తీర్చుకోవడానికి ఇంకా మనం ముందుకు వెళ్ళాలనుకో, ఈశ్వరుడు దానిలో ఏదో గొప్ప మలుపు ఇస్తాడు, దానిలో ఏదో గొప్ప ప్రతిభ ఉంటుంది, మనకి లోకానికి ఉపయోగపడేటువంటి ఉపాకారం ఏదో ఉంటుంది. అందుకే చూడండి, దశరథుడు కూడా ఎన్నో సంవత్సరాలు పుత్రుడు లేక మూడు వందల ముప్పై మందిని పెళ్లి చేసుకుంటాడు ఆయన. మనకు కనపడేది ముగ్గురే, అర్థమవుతుందా? ఆయన మనకి కనపడుతున్నది ముగ్గురే, కానీ ఆయన మూడు వందల ముప్పై మంది ఉంటారనమాట. అలా ఉన్నటువంటి ఆయన ఈ యొక్క శ్రవణుడి యొక్క తండ్రి ఇచ్చిన శాపము విని ఆనందపడతాడట. అప్పుడు మాత్రం ఎందుకనంటే, అయ్యో నాకు అసలు పిల్లలే పుడతారో లేదో నాకు తెలియదు, కాబట్టి పోనీ ఏదో విధంగా నేను శాపం ఇచ్చాడు కాబట్టి పుత్రుడి బాధతో చనిపోతా అన్నాడు. అంటే నాకు.